Hi viewers, feeling very very bad. ముగ్గురు పిల్లలు చనిపోయారండి. ఒకళ్ళు చావుబోతుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. సారీ, ముగ్గురు కాదు, నలుగురు పిల్లలు చనిపోయారు. ఒక మగతను చావుబోతుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఎందుకో కానీ నాకు తెలిసి మన సౌత్ ఇండియాలో తక్కువే, నార్త్ ఇండియాలో ఇప్పటికీ వాళ్ళు హిందువులు ముస్లింలు నాకు అర్థం కాదు, కానీ వాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటారు, పిల్లలు మాత్రం తగ్గంటా ఉంటారు వాళ్ళైతే. ఇప్పుడు చూడండి, ఇతని పేరు వచ్చేసేనేమో జానీ, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు. ఆమె పేరు వచ్చేసి బబిత, ముప్పై ఐదు సంవత్సరాల వయసు. వీళ్ళది వేరే ఎక్కడో, వీళ్ళు వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని మీరట్లో పల్లవపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జనతా కాలనీలో అద్దెకుంటా ఉన్నారు. ఇతను కూలి చేసుకుని బతుకుతాడు. ఇతనికి సారిక పన్నెండు సంవత్సరాల వయసు, నీహారిక ఎనిమిది సంవత్సరాల వయసు, గొల్లు ఆరు సంవత్సరాల వయసు, తర్వాత కళ్ళు ఐదు సంవత్సరాల వయసు. నలుగురు వేల పిల్లలే అద్దింట్లో ఉన్నారు. జానీ వచ్చేసి కిచెన్లో ఉన్నాడు. బబిత తన పెద్ద కూతురు సారిక ఇద్దరు కూడా మంచం మీద కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. నాట ఆడుకుంటూ మంచం మీద కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకొక చోట సెల్ ఫోన్ ఎక్కడైతే పెట్టుందో ఆ సెల్ ఫోన్ని ఈ పిల్లల్లో నీహారిక, గోలు, కళ్ళు వీళ్ళు ఆ సెల్ ఫోన్ పెట్టుకొని ఏదో ఆట ఆడుకుని ఏదో చేస్తూ ఉన్నారు. ఛార్జింగ్ పెట్టుంది. ఒక్కసారిగా ఈ ఛార్జింగ్ పెట్టుంది సెల్ ఫోను అండ్ హీట్ ఎక్కినట్టుంది, గేమ్ ఏదో ఆడుతున్నట్టున్నారు. అదే నార్మల్ ఫోన్సా కాస్ట్లీ ఫోన్స్ అనేది తీసి పక్కన పెట్టండి. ఛార్జింగ్ పెట్టిగా గేమ్స్ ఆడొద్దని ఎన్నో సందర్భాలు చెప్పాను, ఛార్జింగ్ పెట్టిగా ఫోన్ కూడా ఆడొద్దని ఎన్నో సందర్భాలు చెప్పున్నాను. వీళ్ళు కూలీ నాలు చేసుకున్న వాళ్ళంటే ఇంకా లో క్వాలిటీ ఫోన్స్ అవి ఇవి అండ్ ఇంట్లో ఈ సా ఏం చెప్పాలి, కరెంటు సప్లై కూడా సరిగా ఉండి ఉండక, ఆ బోర్డులు సరిగా ఉండి లేక ఒక్కసారిగా మంటలు వచ్చాయి. మంటలు ఏమైనా వీళ్ళు పరుపు ఉంది కదా, పరుపు ఏంటి దూది కదా అంటుకుంది. ఒక్కసారిగా మంటలు రేగేసింది. పిల్లల్ని కాపాడదామని చెప్పేసి జానీ వచ్చున్నాడు. అక్కడ అంతా ఉన్నారు కదా, నీహారిక, గోలు, కళ్ళు వాళ్ళు కాలిపోతున్నారు. కాపాడదామని చెప్పేసి అనుకోవన్నా బయటకు వెళ్ళ, వాళ్ళు తీసుకుని బయటకు వెళ్ళాలన్నా మొత్తం అటు నుంచే వెళ్ళాలి. ఇంకా కిచెన్ నుంచి జానీ వచ్చి ఈ బబితని సారికని మిగతా కాపాడదామని ట్రై చేస్తున్న మూమెంట్లో అతనికి మంటలు అంటుకుండిపోయింది. చూస్తుండగానే సారిక, నీహారిక, గోలు, కళ్ళు సజీవ దహనం నలుగురు. తీవ్ర గాయాలైన జానీకి చావుబోతులు వచ్చి కొట్టుమిట్టాడుతున్నాడు పాపం. బబితకి అరవై శాతం గాయాలని, there is a possibility to survive. So ఇమీడియట్గా ఢిల్లీ ఎయిమ్స్కి షిఫ్ట్ చేశారు. ఇదంతా జరిగింది మీరట్లో శనివారం, that means నిన్న నిన్న సాయంత్రం ఐదున్నరకి ఇదంతా జరిగింది. పుణ్యం ఉండిద్ది, పిల్లలకి మొబైల్ ఇచ్చి అలవాటు చేయొద్దు. అండ్ ఫోన్ ఛార్జింగ్ పెట్ట పిల్లలైనా పెద్దలైనా ఎవరు మొబైల్గా ముట్టుకోవద్దు. అండ్ ఛార్జింగ్ కూడా ఫస్ట్ మీరు పిన్ని మొబైల్కి పెట్టాక అప్పుడు స్విచ్ చేయండి. అండ్ స్విచ్ ఆపిన తర్వాత అప్పుడు మొబైల్ పట్టుకుని పిన్ను తీసేయండి. Sincere request. ఇక మీదట ఎవరు పిల్లలకి ఇటువంటి కాకూడదని కోరుకుంటూ ఉన్నాను.